revanthreddy ఎప్పుడైతే అప్పుడు అపోజిషన్లో ఉన్న సమయంలోనే ధర్నాలు చేపించిన తర్వాత రాష్ట్రంలో అధికారంలోకి రాగానే ఈ నిధులు ఏదైతే ఉన్నదో విడుదల చేస్తాను. ఇప్పుడు దర్దాపుగా ఏడాదిన్నర పాటు అయిపోయింది. అయినప్పటికీ ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నట్టుగా చే మనకు ఒక అంచనా ప్రకారం ఆ దానికి సంబంధించిన ఆ అభివృద్ధి పనులకు చేసిన పనులకు కూడా పనులు ఇప్పటిదాకా వాళ్ళకి చేయలేదు. ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడం జరగడం జరిగినాక కూడా ఈ ఇలా ఇబ్బందులు పెట్టడం ఎంతవరకు సమంజసం అంటారు? మీ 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 నుండి ఎలా స్పందిస్తారు ఈ విషయంలో?
జమీల్ గారు, మీకు అట్లాగే మా మిత్రుడు యాదవ్ యాదయ్య గౌడ్ గారికి, రాబోయే మిత్రులందరికీ నమస్కారం. ఫోర్ సైడ్ టీవీస్ కూడా టీవీ కూడా నన్ను ఎవరైనా మీరు ఇన్ని పదవులు చేశారు కానీ ఏ పదవి మీకు సంతృప్తినిచ్చింది అంటే నేను సర్పంచ్ పదవి అంటాను. నలభై ఏళ్ళ క్రితం వార్డు మెంబరు, తర్వాత సర్పంచ్, తర్వాత మండల ఉపాధ్యక్షుడు, మండలాధ్యక్షుడు, ఎమ్మెల్యేకి పోటీ చేసి ఓడిపోయినా ఇన్ని పదవులు రాష్ట్ర స్థాయి పదవులు ఎన్నో చేసినా సంతృప్తి ఎందుకు ఇస్తుంది అంటే వార్డు మెంబర్ అయితే సర్పంచ్ పైన ఉంటాడు, చేసుడు కష్టం పని ఏమన్నా. మండలాధ్యక్షుడు అయితే కింద సర్పంచ్లందరి ఒత్తిడి ఉంటుంది, మన ఊరికి మనం చేసుకోలేము. కానీ సర్పంచ్ అంటే సర స్వతంత్రుడు. ఇప్పటి వరకు పార్టీలకు అతీతంగా చేస్తున్నాం. సరే, ఏదో అయినా మాదే కూడా అని పార్టీలు కలుపుకున్నా ఇప్పటికీ పార్టీల మకిలి అంటని వాడు సర్పంచ్ అంటున్నాడు.
Yes
అందుకని తృప్తినిచ్చిన పదవి అని ఉంటే నేను స్వతంత్రంగా మా ఊరికి మేజర్ పంచాయతీ పైగా తృప్తినిచ్చింది, ఇప్పటికి నాకు తృప్తినిస్తాయి డెబ్బై ఏడు జీవితంలో. కానీ సమస్య ఏంటంటే ఆ సర్పంచ్నే ఇప్పుడు పరాధీనం చేసే ప్రయత్నం చేసుకొచ్చారు. మొన్న మీరు చాలా మంచి డిబేట్ పెడుతున్నారు జమీల్ గారు, మీకు సుధాకర్ శర్మ గారు మీ అడ్వైజర్, వాళ్ళందరికీ వాళ్ళందరినీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే మొన్న మీరు మన పంచాయతీలు గాలికి అని చెప్పి, అంటే అభివృద్ధి గాలికి అని చెప్పి బ్రహ్మాండమైన మీ పెట్టారు. అందులో మంచి చర్చ జరిగింది, అందులో అకాడమిక్ చెప్పారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఈ సబ్జెక్ట్కే వస్తారు. రెండోది ఏంటంటే ఇప్పుడు మీరు అప్పులు దాని గురించి మాట్లాడుతున్నారు. దీనిలో యాదయ్య గౌడ్ గారితో పూర్తిగా ఏకీవిస్తున్నాను. ఎందుకంటే పని చేయమన్నది వాళ్లే, చేయించింది వాళ్లే.
yes
ప్రభుత్వాలు శాశ్వతం కదా జమీల్ గారు, పార్టీలు శాశ్వతం కాదు. వాళ్ళ ఈ పార్టీ రేపు ఇంకో పార్టీ ఉంటుంది.
yes
కనుక ఈ ఈ వాళ్ళ బకాయిలు తీర్చడం అనేది తప్పనిసరి ఈ ప్రభుత్వ బాధ్యత. కానీ ఏమైందంటే ఇక్కడ ఒక పెద్ద కీలకమైన విషయం ఏంటంటే సర్పంచులు అప్పో సప్పో చేసి, ఇప్పుడు యాదిగా యాదయ్య గౌడ్ గారు కొంచెం సామాజికంగా బలంగా ఉన్నారు, పది రూపాయలు అప్పైనా తీసుకొచ్చి చేయగలిగింది. చాలా మంది దళితులు, పేదలు, మహిళలు సర్పంచులు అయ్యారు జమీల్ గారు. వాళ్ళ సంగతి ఆలోచన చేస్తారు, వాళ్ళ గురించి పోరాడుతున్నారు యాదయ్య గారు కూడా. ఏమంటున్నారంటే సర్పంచులలో చాలా మంది ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్ భర్త మీద ఆధారపడి ఎవడప్పు తీసుకురమ్మనని ఎందుకు ఖర్చు పెట్టినాం అని భర్తలతో తిట్లు పడుతున్నారు వాళ్ళు.
yes
చాలా మంది దళితులు మూడు రూపాయలు నాలుగు రూపాయలకు మిత్తి తెచ్చి ఏదో ప్రజల కోరిక మేరకు అప్పులు చేసి చేసిండ్రు, వాళ్ళకి తిట్లు పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకు ఎటు పాల్గొని సమస్య, ఎందుకంటే ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు, ఎటు దిక్కు లేక ప్రజల కోసం అప్పు చేసి వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు, సొంతానికి కాదు కదా వాళ్ళు చేసింది. దీనిలో నేనేమంటున్నానంటే కీలకమైన అంశము, ఈ ప్రభుత్వము ఈ వేల కోట్ల రూపాయలు ఎందుకు ఆపుతుందని చెప్తాను నేను. ఇవాళ ten percent fifteen percent commission ప్రభుత్వం నడుస్తుంది నేను అనలేదు, ప్రతిపక్షాలు అంటుంది, ఇంక్లూడింగ్ అదే ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా అంటున్నారు కదా.
Yes
మరి అటువంటప్పుడు ఈ వీళ్ళు వీళ్ళు ఈ పర్సెంటేజ్ ఇవ్వలేరు. ఎందుకంటే వీళ్ళు గ్రామాభివృద్ధి కోసం చేసిన వాళ్ళు కనుక. ఇంకోటి కన్స్ట్రక్షన్ వర్క్ లో జమీల్ గారు మనకు సిమెంట్ రోడ్ ఇస్తుంది అనుకోండి, ఇంకా ఎదురు పెట్టాల్సి వస్తే పెద్దగా మిగిలదు. మట్టి పని చేస్తే పది రూపాయలు మిగలొచ్చు. కానీ ఏమైతే అంటే ఇటువంటి పనులు చేసిన వాళ్ళు ఇప్పుడు పర్సెంటేజ్ ఇచ్చి, అంటే నాలుగు పని పని చేసి రెండు మూడు ఏళ్ల కింద పని చేసింది ఇప్పుడే ఇంకా బిల్లు రాకపోతే ఈ పర్సెంటేజ్ ఇస్తే ఎక్కడి నుంచి తీసుకురావాలి, మళ్ళీ అప్పు తీసుకురావాలి కదా. దానికోసమే ప్రభుత్వం ఏం చేస్తుందంటే బడా బడా కాంట్రాక్టర్లకు డబ్బులు ఇచ్చే వారికి, కమిషన్ ఇచ్చే వారికి ఏమో బిల్లులు మంజూరు చేస్తున్నది, వీళ్ళకి మంజూరు చేస్తలేదని నేను అంటున్నాను. అందుకనే ఎన్నో ఉద్యమాలు చేసిన యాదగిరి యాదగిరిగౌడ్ గారు కూడా మేము లంచాలు ఇవ్వలేం బాబు అని చెప్పి ఆఖరికి భట్టి విక్రమార్క గారి మన ఉప ముఖ్యమంత్రి ఉంటే సెక్రటరీ ధర్నా చేస్తే వీళ్ళు వెనక నుంచి వెనక నుంచి పాపం ఆయన వెళ్ళిపోయాడు. అంటే నేనేమంటున్నానంటే ఇవాళ న్యాయమైన కోరికలు నెంబర్ వన్. రెండోది, పదవీ కాలం పూర్తి అయిపోయి పద్నాలుగు నెలలు అయిపోయింది, జనవరి ఇరవై ఆరుకి అయిపోయింది. జనవరి పక్కన పెట్టండి, ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ కూడా సగం అయిపోయింది కదా.
yes
అంటే అంత పన్నెండు నెలలు, ఇది ఒకటి రెండున్నర నెలలు, పద్నాలుగు పదిహేను నెలలు అవుతుంది. గ్రామ పాలన గాలికి ఎందుకు విడిచిపెడుతున్నారంటే రెండు సాంకేతిక కారణాలు ఉన్నాయి. ఒకటేమో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వలేరు వీళ్ళు, ఎందుకంటే అది దాని చట్టపరంగా కావాలి.
yes yes
రెండోది ఏంటంటే ఇప్పుడు వ్యతిరేకత ఉంటదేమో భయానికి ఎన్నికలు పెడతలేరు. ఎన్నికలు పెట్టడం తర్వాత సంగతి దేవుడు. ఇప్పుడు వీళ్ళ సమస్య ఎవరు తీర్చి అప్పులు అప్పులు పెండింగ్ లో ఉన్నాయి, వీళ్ళు ఎట్లా చేయాలన్న దాని మీద ప్రభుత్వం ఒకసారి ఏదైనా ఆలోచన చేసి ఏ పథకాన్ని ఆపి వీళ్ళ క్లియర్ చేస్తే మరి మళ్ళా దీనికి ఇంత పెట్టుబడి మళ్ళీ గ్రామ సేవ చేస్తారు వీళ్ళందరూ, ఏం ఊరుకోరు. యాదగిరి యాదగిరిగౌడ్ గారు అనుకోండి, ఇంకో పని చేస్తారు మా వాళ్ళ వాళ్ళ ఊళ్ళో కానీ ఆయన వాడుకోరు కదా. అందుకని ఈ అప్పులు ఏవైతే సర్పంచ్లు చేసిన అప్పులు తీర్చడానికి బిల్లులు మంజూరు చేయాలి మొట్టమొదటి డిమాండ్. రెండోది, వీలైనంత తొందరగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలి. గ్రామ పంచాయతీ కాదు, జమిలీ ఎన్నికలు కేంద్ర ప్రభుత్వం అంటుంది కదా, నేను మొన్న కూడా చెప్పాను.
yes
ఇప్పుడు పంచాయతీ ఖాళీ ఉన్నది, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్, మండల పరిషత్ అన్ని ఖాళీ ఉన్నాయి కదా. ఒకేసారి మూడు అంచెల విధానంలో ఎన్నికలు పెడితే అసలు మళ్ళీ ఒక మూడు నాలుగు ఐదేళ్ల దాకా ఎన్నికలు రావు కదా అనేది ఒక మాట. కొత్త చట్టంలో మంచి మార్పులు తీసుకొచ్చాం. గతంలో ఈ చట్టాన్ని మార్చే క్రమంలో మనకు ఒక మాట చెప్పి ముగిస్తాను జమీల్ గారు.
yeah
ఈ చట్టంలో రెండు వేల పద్నాలుగులో మనకు తెలంగాణ వచ్చిన తర్వాత ఒక మనకు రెండేళ్ల దాకా వెసులుబాటు ఉండే. ఏమనంటే మీరు ఏదైనా చట్టాలు మార్చుకోదలుచుకుంటే ఈ రెండేళ్ళ లోపు మార్చుకోండి, ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రం చట్టాలు ఇక్కడ అమలు కాకుండా మీరు చేయొచ్చు అంటే పంచాయతీరాజ్ చట్టం రాయడంలో నేను కూడా కీలక పాత్ర వహించిన. అప్పుడు మాకు వర్క్ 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 షాప్ పెట్టి చేస్తే నేను కలెక్టర్లకు అధికారాన్ని తీసేయాలి, సర్పంచ్లు సస్పెండ్ చేసే అధికారం అని propose చేసిన, మంత్రులకు చేసే అధికారాలు తీసేయాలన్నా అవి తీసేసుకుంటూనే ఇప్పుడు ఏమైంది, మొన్న చాలా మంది సస్పెండ్ అయిన సర్పంచులు దళితులు పేదలు ఉన్నారు.
yes yes
అందుకని నేనేమంటున్నానంటే ఈ ఈ విషయంలో స్పష్టంగా ఇవాళ వాళ్ళ బిల్లులు చెల్లించాలని కోరుతున్నా. వీలైనంత తొందరగా గ్రామ పంచాయతీల నుంచి మొదలు పెడితే మన జిల్లా పరిషత్ వరకు ఎన్నికలు జరపాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా.
right sir, thank you very much Rammohan గారు. ఇప్పుడు ప్రస్తుతం మనకొకసారి.